ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ తూర్పు ఎద్దులకు వ్యాపారం నడుస్తుంది. గిరిప్రసాద్, ఓ గిరిప్రసాద్, బేరం బాగానే దగ్గర పడ్డట్టుంది. గిరిప్రసాద్, ఎంత ఆడుతున్నారు వాళ్ళు? తొంభై ఐదు. మీరే ఆడుకున్నారు? తొంభై ఎనిమిది. మూ తొంభై ఎనిమిది అయితేనే ఇస్తారు ఫైనల్ రేటు. పైసలు అయితే కౌంటింగ్ అయితే నడుస్తుంది. కడపళ్ళు అయినా, ఇది కడపళ్ళు అయిందంట, అవతలది ఆరు పళ్ళల్లో ఉందంట. మరి పైసలు అయితే ఎంచుతున్నారు. మొత్తం మీద ఒక కొలిక్కి వచ్చేటట్లుంది వ్యాపారం అయితే.
అరే మంచిగా ఉన్నాయి కొట్లు. అట్లా కాదు, తొంభై మూడు అని మళ్ళీ మీరు
నా మాట నీ ఊకే
తొంభై మూడు అన్నావు ఇంత చెప్పు.
అవా ఆయన అయ్యా రెడ్డి మాడుతూనే ఉన్నాడు, అదే నేను ఇస్తా అంటున్నాడు. అగో ఈ రెడ్డి
ఎంత?
అదే ఐదు అయినాయి అక్కడ.
తొంభై ఐదు వేల తొంభై ఐదు వేలకు ఫైనల్ అయిపోయింది ఫ్రెండ్స్. మరి నైంటీ ఫైవ్ థౌజండ్ ఈ ఎద్దులకు వలికిన ధర అనేది ఇట్లుంది పెబ్బేరు మార్కెట్లో. వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి.
నేనున్నా.